హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో రాగి పిండితో ఒక మంచి టేస్టీ హెల్దీ లడ్డూని నేను మీకు చూపించబోతున్నాను. సో దానికోసం ముందుగా స్టవ్ మీద పెనం పెట్టుకుని అందులోకి ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకుని మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేగించుకోవాలి. ఇవి దోరగా ఎగిపోయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. మీకు డ్రై ఫ్రూట్స్ ఏమీ అవైలబుల్గా లేకపోతే పల్లీలని కూడా ఈ ప్లేస్లో తీసుకుని వేగించుకోవచ్చు. ఇప్పుడు అదే కడాయిలో 2 లేదా 3 స్పూన్లు నెయ్యిని వేసుకుని 2 నుంచి 3 కప్పులు రాగి పిండిని తీసుకుని దోరగా వేగించుకోవాలి. నేను ఇంటిలో ఉండే రాగి పిండినే వాడుతున్నానండి. మీకు అవసరమైతే రాగులతో కూడా ఇలా రాగి పిండిని తయారు చేసుకుని రాగి లడ్డూని చేసుకోవచ్చు. సో నేను బయట దొరికే రాగి పిండిని తీసుకుని రాగి లడ్డూని తయారు చేస్తున్నాను. సో ఈ పిండిని కనీసం 10 నుంచి 15 నిమిషాల పాటు మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ పిండిని దోరగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, లేకపోతే ఈ పిండి అనేది మాడిపోతుంది. ఇప్పుడు ఈ పిండి నుంచి పచ్చివాసన మొత్తం పోయి కమ్మటి వాసన వచ్చేంత వరకు ఈ పిండిని వేగించుకోవాలి. ఈ పిండి మొత్తం వేగిపోయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకుని 2 నిమిషాల పాటు చల్లారనివ్వాలి. నెక్స్ట్ ఒక కప్పు వరకు బెల్లాన్ని తురిమి తీసుకొని పాకం పట్టుకోవాలి. నేను ముందుగానే బెల్లం తురిమి పెట్టుకున్నాను ఈ విధంగా. సో దీన్ని పాకం పట్టాలి. బెల్లం అనేది మన స్వీట్నెస్కి తగ్గట్టుగా తీసుకోవాలి. ఎక్కువ తింటే ఎక్కువ, తక్కువ తినే వాళ్ళకి తక్కువ. ఈ విధంగా బెల్లం తీసుకొని అందులోకి హాఫ్ కప్ వరకు వాటర్ని వేసుకోవాలి. మరి వాటర్ ఎక్కువ వేసుకోవద్దు, పాకం అనేది పలుచగా అయిపోతుంది. జస్ట్ హాఫ్ కప్ వాటర్ అయితే సరిపోతుంది. దీన్ని పాకం పట్టుకోవాలి. ఈ విధంగా పాకం అయితే రెడీ అయిపోయింది. మరి ముదురు పాకం అవసరం లేదు, జస్ట్ లైట్ పాకం అయితే సరిపోతుంది. ఈ పాకాన్ని వడపెట్టుకుని ఒక కప్లో తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ రాగి పిండిని ముద్దలు లేకుండా ఒకసారి కలుపుకోవాలి. ఇందులోకి ముందుగా వేగించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక టీ స్పూన్ యాలకుల పొడి వేసుకొని ఈ పిండిని బాగా మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బెల్లం పాకాన్ని వేసుకోవాలి. ఇలా బెల్లం పాకం వేసుకున్నాక ఇది మొత్తం కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి.
సో ఈ విధంగా మొత్తం పిండి మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు కప్ వరకు కాచి చల్లార్చిన పాలను యాడ్ చేసుకోవాలి. పాలు ఎక్కువ అవసరం లేదు, జస్ట్ ఒక పావు కప్ అయితే పాలు సరిపోతుంది. ఇలా పాలు యాడ్ చేసుకున్న తర్వాత మరలా ఒకసారి ఈ పిండిని మొత్తం కలుపుకొని మీడియం సైజ్ లడ్డూల్ని చుట్టుకోవాలి. ఇదే విధంగా మొత్తం పిండిని లడ్డూల్లా చుట్టుకోవాలి. అంతేనండి, మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే రాగి లడ్డు అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీగా మనం తయారు చేసేసుకోవచ్చు. సో మరి నా వీడియో మీకు ఎలా అనిపించింది? నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.